Eluru MP Putta Mahesh Kumar మానవత్వానికి చిరునామాగా నిలిచారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న 6 ఏళ్ల బాలిక వైద్యం కోసం ఆయన చేసిన కృషి కుటుంబానికి ఆశాకిరణంగా మారింది. ఉంగుటూరు గ్రామానికి చెందిన పిల్లా దుర్గాప్రసాద్ దంపతుల కుమార్తె బోన్ మ్యారో చికిత్సకు PMNRF నుంచి 3 లక్షలు, కోల్ ఇండియా CSR నిధులకు కింద మరో 10 లక్షలు మంజూరయ్యేలా ఎంపీ Putta Mahesh Kumar కృషి చేశారు. నెల నెలా రక్త మార్పిడి కారణంగా అప్పుల పాలైన ఈ కుటుంబానికి వైద్యం కోసం సాయం అందించి ఆపద్బాంధవుడిలా నిలిచారు. తమ కుమార్తె ప్రాణాలను కాపాడేందుకు ఆర్థిక సహాయం అందించిన ఎంపీ గారికి జీవితాంతం రుణపడి ఉంటామని బాలిక తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
మాది ఉంగుటూరు గ్రామం అండి. సహస్రి అని పాప గత 6 సంవత్సరాలుగా తలసేమియా వ్యాధితో బాధపడుతుందండి. ప్రతి నెల రక్తం ఎక్కించడానికి చాలా ఇబ్బంది పడ్డాం. ఒక సందర్భంలో బ్లడ్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామ పెద్దలు కలవడం జరిగింది. విజయ్ కుమార్ గారిని, కూటమి నాయకులందరినీ, ఉంగుటూరు గ్రామ పెద్దల కూటమి నాయకులందరినీ కలవడం జరిగింది. ఆపరేషన్ అవసరం పడుద్ది, దానికి సంబంధించి నిధులకు అవసరమైన ఆయనకి ఇలా ఏలూరు ఎంపీ గారి వద్ద తీసుకొచ్చి హాస్పిటల్ నుంచి ఎస్టిమేషన్ వేసి 15 లక్షలు ఖర్చు అవుద్దని హాస్పిటల్ ఎస్టిమేషన్ వేసిన పేపర్తో ఏలూరు ఎంపీ గారి దగ్గర తీసుకొచ్చారండి. ఆయన వెంటనే ఎంపీ గారు స్పందించి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక ఎంపీ రిలీఫ్ ఫండ్ నుంచి ఒక 13 లక్షలు పిల్లల అకౌంట్న అదే హాస్పిటల్ తరపున ఖర్చులు వైద్యం కోసం వేయడం జరిగింది. నిజంగా ఎంపీ గారికి మేము చాలా రుణపడి ఉంటాము. ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వెంటనే స్పందించి పాప ఆరోగ్యాన్ని కాపాడిన వ్యక్తులు అవుతా ఉన్నారు. ఆయన బాగా ఆదుకొని వెంటనే ఫండ్ వచ్చినట్టు చేశారు. ఈ 2-3 రోజుల్లో ఆపరేషన్ కూడా పాపకు చేస్తామని చెప్పారు. అలాగే ఎంపీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.